సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసిన మాట వాస్తవం అయితే నా కొటేషన్ తీసుకుని మూడు పిళ్లను చెప్పేసిన మాట పెట్టుకుని నా మీద వస్తున్నారు నేను దానిక పోలే సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా నేను అది ప్రశ్న సనాతన ధర్మంలో విడాకులు లేదు వెనుక ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా ఎంత ఏడిపించినా వాళ్ళు ఎంత యరోపణం చేసినా అర్థంతోనే కాపురం చేయాలి భర్తని వ్యతిరేకిస్తే ఆయన పాపడ పోతారు అని భర్త చనిపోతే చితి వంటల పైన భార్యను కూడా తగల పెడతారు అనేది దాని సారాంశం అలాంటి సారాంశం నెతీసుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి లేనప్పుడు మరి మీరు ముగ్గురు గిట్టి విడాకలు తీర్చాలని ప్రశ్న నేను నేను ముగ్గురు ఒకసారి పెండి చెప్పలే విడాకులు తీసుకుని పెండి చేసిన వాస్తవం అది నాకు ఇప్పుడు తెలుసు నేను దాని బోల్కి ఇప్పుడు పోలే నేను ఫస్ట్ టైం అంటున్నా సనాతన ధర్మంలో విడాకలు లేనప్పుడు మరి మీకు ఎందుకు అది బతేసాన్ని అన్నా దాని మీద ఊరికి నవ్వింది మహాత్ ఇప్పుడు మనం చెప్తున్నాను అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం అది ఆ అనాథ ధర్మ వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకెళ్లేటువంటి క్రూరమైనటువంటి చర్య అది అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరమైనది ఇప్పుడు చెప్తున్నా సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు నేను చెప్తున్నా సనాతన ధర్మాన్ని సంబంధించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పేసి చెప్తున్నా పవన్ కళ్యాణ్ సహా వాళ్ళని అరెస్ట్ చేయాల్సింది అది మన సెక్యూరికి ప్రజాస్వామ్యానికి మన రాజ్యాంగానికి అర్థం పట్టే పద్దతిలో ఉంటుంది కాబట్టి సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని కాదు సమాజం సంబర్ధించే వాళ్ళని చర్య కోరుతా ఉన్నా